బైబిల్ మిషన్సాంగ్ తెలుగు క్రైస్తవ కీర్తనలు ఇరవై తొమ్మిదవ పాట. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. దరికి రాకముందే భర్త వరల కొరకయ్యున్నావు. ముందు జరుగు నీ చరిత్ర ముందే రాసి పెట్టినావు. రక్షకానా వందనాలు. జరిగినప్పుడు చూచి ప్రవచనము ప్రజలు నమ్మినారు. నా నిమిత్తమై నీవు నరుడవై పుట్టినావు. మొట్టమొదట సైతాను మూలముడగొట్టినావు. రక్షకానా వందనాలు. పాపములు పాపములు ఫలితములు గెలిచినావు. నీవే దిక్కు నరులకుంచి నీతి బోధ చేసినావు. చిక్కు ప్రశ్నలాలకించి చిక్కులు విడదీసినావు. ఆకలి గల వారులకు అప్పముల్ కల్పించినావు. ఆపదలోనున్న వారి ఆపద తప్పించినావు. రక్షకానా వందనాలు. డబ్బు చేత బాధ నొంది జనుని చూడజాలి నీకు. రోగులను ప్రభావం చే బాగు చేసి పంపినావు. మందు వాడకుండా జబ్బు మాన్పివేయగలవు తండ్రి. వచ్చిన వారందరికీ స్వస్థత దయచేయుదవు. రక్షకానా వందనాలు. అప్పుడును ఇప్పుడును ఎప్పుడును వైద్యుడవే. నమ్మలేని వారడిగిన నమ్మకం కలిగింపగలవు. నమ్మగలుగు వారి జబ్బు నయము చేసి పంపగలవు. రోగులోని దెయ్యములను సాగతరిమి వేసిదవు. రక్షకానా వందనాలు. దయ్యము పట్టిన వారి దయ్యమును తరిమినావు. బ్రతుకు చాలించుకున్న మృతులను బ్రతికించినావు. పాపులు సుంకరులు ఉన్న బంతిలో భుజించినావు. మరల నీవు రాకముందే గురుతులుండు నన్నావు. చంపుచున్న శత్రువులను చంపక క్షమించినావు. రాక వెనక అధికమైన శ్రమలు వచ్చునన్నావు. క్రూరులు చంపంగా నా కొరకు మరణమొందినావు. రక్షకానా వందనాలు. పాపములు పరిహరించి ప్రాణరక్తమిచ్చినావు. పాప భారమెల్ల మోసి బరువు దించి వేసినావు. వ్యాధి భారమెల్ల మోసి వ్యాధి దించి వేసినావు. శిక్ష భారమెల్ల మోసి శిక్ష దించి వేసినావు. మరణముంది మరణ భీతి మరలకుండ చేసినావు. రక్షకానా వందనాలు. రక్షకాన ఇరవై తొమ్మిదవ పాట రెండవ భాగము ముప్పై ఒకటి నుండి. రక్షకానా వందనాలు, శ్రీ రక్షకానా వందనాలు. మరణమును జయించి లేచి తిరిగి బోధ చేసినావు. నిత్యము నా యొద్ద నుండి నిర్ణయించుకొన్నావు. సృష్టికి బోధించుడని శిష్యులకు చెప్పినావు. నమ్మి స్థానమొంది రక్ష నంబు కలుగునన్నావు. రక్షకానా వందనాలు. దీవించి శిష్యులను దేవలోకమేగినావు. నరకము తప్పించి మోక్షపురము స్థిరపరిచినావు. మహిమగల బ్రతుకునకు మాదిరిగా నడిచినావు. దేవుడవని నీ చరిత్ర లో వివరము చూపినావు. త్వరగా వచ్చి సభను మోక్షపురము కొంచెం పోయుదవు. రక్షకానా వందనాలు. నేను చేయలేనివన్నీ నీవు చేసి పెట్టినావు. యేసుక్రీస్తు ప్రభువ నిన్ను ఏమని స్తుతింపగలను? బైబులలో నిన్ను నీవు బయలుపరుచుకున్నావు. రక్షకానా వందనాలు. భూమి చుట్టూ సంచరించి బోధకులను పంపినావు. సర్వదేశాలయందు సంఘము స్థాపించినావు. అందరకు తీర్పు రాక ముందే బోధ చేసినావు. పెళ్ళు విందునందు వధువ పీఠము నీ చెంత నుండు. రక్షకానా వందనాలు. ఏడేళ్ల శ్రమలయందు ఎందరనో త్రిప్పుదవు. హార్మగెద్దోను యొద్ద మందు ధ్వజము నెత్తుదవు. న్యాయకులను వేసెదవు నరకమందు తక్షణంబే. సాతానును చెరసాలలో వేసెదవు. రక్షకానా వందనాలు.
వసుధ మీద వేయి సంవత్సరంబులేలుదువు, కోట్ల కొలది ప్రజలను సమకూర్చి రక్షించెదవు. రక్షకానా వందనాలు. వెయ్యేళ్ళు నీ సువార్త వినిన వారి కుండు తీర్పు. రక్షకానా వందనాలు. పడవేసెదవు సైతానును కడకు అగ్నిగుండమందు. రక్షకానా వందనాలు. కడవారి తీర్పుండు అంత్యకాలమందు మృతులకెల్లా, నీకును నీ సంగమునకు నిత్యమును జయము జయము. రక్షకానా వందనాలు.